11వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 91వ అధ్యాయము 11వ వచనము. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. సహోదరి సహోదరులారా, లోకంలో ఎంతో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రమాదాలు, మరణకరమైన పరిస్థితులు పొంచి ఉన్నాయి. ఎంతో మందిని ప్రాణభయం వెంటాడుతూ ఉంది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడటానికి ప్రభువు నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును అని. మనము ఒంటరిగా లేము, మన కోసము ప్రభువు తన దూతలను కావలి ఉంచాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. మనం మన కంటితో చూడలేకపోయినప్పటికీ ఇప్పటి వరకు ప్రభువు ఎన్నో మరణకరమైన పరిస్థితుల నుండి మనల్ని కాపాడి ఈ రోజు సజీవుల లెక్కలో ఉంచాడు. మనం బ్రతికి ఉన్నాము అంటే అది కేవలం ప్రభు యొక్క కృప మాత్రమే. ప్రతిదినము ప్రభు మనకు ఇచ్చిన ఈ జీవాన్ని బట్టి ప్రభువునకు ముందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తర్వాత ప్రభు యొక్క కాపుదల కోసము ప్రార్థించాలి. మనం ఏ పని చేయాలనుకున్నా దాని నిమిత్తము ముందు ప్రార్థించాలి. ప్రయాణమై బయటికి వెళ్ళాలని అనుకున్నప్పుడు ముందు ప్రార్థించి బయలుదేరాలి. ప్రభు యొక్క సహాయం కోసము మనం ప్రార్థించినప్పుడు ప్రభువు మన మొరను విని మనల్ని కాపాడటానికి ప్రభువు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, మనల్ని సురక్షితంగా జీవింపచేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేము గ్రహించలేకపోవచ్చు, కానీ ఇప్పటి వరకు ఎన్నో మరణకరమైన పరిస్థితుల నుండి మమ్మల్ని కాపాడి మాకు జీవాన్ని అనుగ్రహించావు ప్రభువా. ఎన్నో ప్రమాదాల నుండి మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు తండ్రి. మేము అనుకున్నది ఏదో జరగలేదు అని అసంతృప్తిగా ఉండేవారముగా కాకుండా మీరు ఇచ్చిన ఈ జీవాన్ని బట్టి మీ పట్ల ప్రతిదినము కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. లోకంలో ఎంతో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. అపవాది ఎన్నో రకాలుగా దాడి చేస్తూ ఉన్నాడు ప్రభువా. మీ తోడు మాకు కావాలి ప్రభువా. మీరే మాకు తోడుగా ఉండండి తండ్రి. అన్ని రకముల అపవాది క్రియల నుండి, ప్రమాదాల నుండి, మరణకరమైన పరిస్థితుల నుండి మమ్మల్ని రక్షించి మీ రెక్కల క్రింద సురక్షితంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.